అయ్యప్ప స్వామి పడిపూజ అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో పూజల పూలతో అలంకరించి పడిపూజ ఘనంగా నిర్వహించారు. అద్దంకి సారంగచారి ఆధ్వర్యంలో పదునేత్తమ్ముడి ప్రత్యేక పూజలు చేసి అయ్యప్ప స్వామి మూల విరాటకు అభిషేకం, అర్చన తదితర పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణలో అయ్యప్ప స్వామి మాలధార భక్తులు పాటలు తగినట్టు నృత్యాలు చేస్తూ స్వామివారికి కీర్తనలు ఆలపించారు.
ఈ భజన చూడవయ్యా మమ బ్రోవరావయ్యా. ఈ భజన చూడవయ్యా పాలనైన పాలనైన నీవే కదా దేనికైనా. పాలనైన పాలనైన నీవే కదా దేనికైనా. స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప.
నియమాల తలవాసి కానల పయనించి వచ్చితిని శబరిమల, వచ్చితిని శబరిమల. జగముల పాలించే స్వామిని దర్శించి భాగ్యంబునోచితినిలా, అయ్యా భాగ్యంబునోచితినిలా.